Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్ట్లో jasprit bumrah మాత్రమైతే అరుదైన రికార్డును అయితే నెలకొల్పడం జరిగింది. అనిల్ కుంబ్లే అదేవిధంగా వసీం అక్రమ్ రికార్డును అయితే బద్దలు కొట్టడం జరిగింది. అసలు jasprit bumrah వచ్చేసరికి ఏ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. అదేవిధంగా మూడో రోజు ఆట గురించి కూడా క్లియర్ కట్ అయితే తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా తొలి టెస్టు వచ్చేసరికి ఇప్పటికే 2 రోజులు అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మూడో రోజు కూడా దాదాపు అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. మూడో రోజు కూడా ఆట ముగిసే సమయానికి టీమిండియా మాత్రమైతే 92 పరుగుల వద్ద అయితే ఉంది, 2 వికెట్ల నష్టానికి మాత్రమైతే. సెకండ్ రోజు ఇంగ్లాండ్ బ్యాటర్లు మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. ఇంగ్లాండ్ వచ్చేసరికి 467 పరుగుల వద్ద అయితే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. దీంతో టీమిండియాకు వచ్చేసరికి 6 పరుగుల లీడ్ అయితే లభించడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన టీమిండియా వచ్చేసరికి యశస్వి జైస్వాల్ అదేవిధంగా సాయి సుదర్శన్ వికెట్లు కోల్పోవడంతో పాటు 92 పరుగులు అయితే జోడించడం జరిగింది. ఓవరాల్ 96 పరుగులతోనైతే టీమిండియా ఇప్పుడు లీడ్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మొత్తం టీమిండియా ఆడితేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇదే మ్యాచ్లో మూడో రోజు వచ్చేసరికి మన టీమిండియా స్టార్ పేసర్ అయిన jasprit bumrah మాత్రం అయితే అద్భుతమైన బౌలింగ్ వేయడం జరిగింది. ఓవరాల్గా 5 వికెట్లతో మాత్రం అయితే రాణించడం జరిగింది. ఇంగ్లాండ్ కట్టడి చేయడంలో jasprit bumrah అయితే కీ రోల్ పోషించాడు. అయితే 5 వికెట్లు తీయడంతో jasprit bumrah మాత్రమైతే ఒక అరుదైన ఫీట్ అయితే సాధించడం జరిగింది. ఆ ఫీట్ ఏంటంటే దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాలపైన అత్యధిక వికెట్లు తీసిన ఆసియా బౌలర్గా అయితే మా jasprit bumrah record అయితే నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రికార్డులో వచ్చేసరికి పాకిస్తాన్ మాజీ క్రికెటర్ అయిన వసీం అక్రమ్ పేరిట అయితే ఉండడం జరిగింది. దాన్ని బద్దలు కొట్టడం జరిగింది. వసీం అక్రమ్ వచ్చేసరికి ఓవరాల్గా 146 వికెట్లతో అయితే టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది ఇంత ముందు వరకు అయితే. ఇప్పుడు jasprit bumrah వచ్చేసరికి 149 వికెట్లతోనైతే ఆ రికార్డుని అయితే బ్రేక్ చేయడం జరిగింది. అదేవిధంగా అనిల్ కుంబ్లే వచ్చేసరికి 141 వికెట్లతోనైతే మొన్నదాకా సెకండ్ పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు jasprit bumrah record నెలకొల్పడం జరిగింది. jasprit bumrah టాప్ పొజిషన్కి వెళ్ళాడు. వసీం అక్రమ్ సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. అనిల్ కుంబ్లే వచ్చేసరికి 141 వికెట్లతోనైతే థర్డ్ పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. సేనా దేశాలపైన అత్యధిక వికెట్లు తీసిన రికార్డు అయితే jasprit bumrah అయితే నెలకొల్పడం జరిగింది. jasprit bumrah ఈ ఫీట్ మాత్రమైతే అతి తక్కువ మ్యాచ్ల్లోనే అయితే అందుకోవడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. jasprit bumrah వచ్చేసరికి ఆస్ట్రేలియా పైన 12 మ్యాచ్ల్లోనే 64 వికెట్లు అయితే తీయడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లాండ్ పైన 10 మ్యాచ్ల్లోనే 42 వికెట్లు అయితే తీయడం జరిగింది. అదేవిధంగా న్యూజిలాండ్ పైన 2 మ్యాచ్లు 6 వికెట్లు, సౌత్ ఆఫ్రికా పైన 8 మ్యాచ్లు 38 వికెట్లు అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 149 వికెట్లతోనైతే టాప్ పొజిషన్లో అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా jasprit bumrah మాత్రమైతే మరో రికార్డ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. టెస్ట్ క్రికెట్లో అత్యధిక సార్లు 5 వికెట్లు తీసిన జాబితాలో మన కపిల్ దేవ్ రికార్డు మాత్రమైతే సమం చేయడం జరిగింది. ఇప్పటి వరకు కపిల్ దేవ్ వచ్చేసరికి 12 సార్లు అయితే 5 సార్లు అయితే వికెట్లు అయితే తీయడం జరిగింది. అదేవిధంగా jasprit bumrah కూడా 12 సార్లు అయితే 5 వికెట్లు అయితే తీయడం జరిగింది. ఓవరాల్ కపిల్ దేవ్ రికార్డు మాత్రం అయితే బుమ్రా మాత్రం అయితే సమం చేయడం జరిగింది. విదేశీ గడ్డలపైన 12 సార్లు 5 వికెట్లు తీశారు మన jasprit bumrah. అదేవిధంగా స్వదేశంలో వచ్చేసరికి 2 సార్లు అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే కపిల్ దేవ్ రికార్డును jasprit bumrah అయితే సమం చేయడం జరిగింది. ఓవరాల్గా తొలి టెస్టులోనే మన jasprit bumrah మాత్రమైతే ఎన్ని రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగినాయి. ఇంకా 2 రోజుల ఆట అయితే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజుల్లో వచ్చేసరికి ఏ జట్టు బాగా రాణిస్తే ఆ జట్టు మాత్రమైతే గెలిచే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా డ్రా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి నాలుగో రోజు వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్ లైనప్ మొత్తం రోజు మొత్తం ఆడితే మాత్రమైతే గెలుపు అవకాశాలు ఉంటాయి. లేదంటే మాత్రమైతే ఇంగ్లాండ్ గెలిచే అవకాశం ఉంది. మరి నాలుగో రోజు ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అని అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.